హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Amma illu vantillu. ఈరోజు మన వీడియోలో మంచి టేస్ట్గా రవ్వ లడ్డు ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. ముందుగా ఒక కప్పు ఉప్మా రవ్వను తీసుకోవాలి. ఈ ఉప్మా రవ్వ అనేది బాగా సన్నగా ఉండాలి. ఒక కప్పు ఉప్మా రవ్వకి ముప్పావు కప్పు పంచదార కరెక్ట్గా సరిపోతుంది. మీకు కొద్దిగా స్వీట్నెస్ ఉండాలి అంటే కప్పు పంచదార వేసుకోవాలి. అరకప్పు దాకా ఎండి కొబ్బరి తురుము తీసుకోవాలి. ఒక అరకప్పు పాలు, ఒక అరకప్పు దాకా నెయ్యి, పావు కప్పు పాల మీద మీగడ. మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ని తీసుకోండి. ఇక్కడ నేను చిన్నగా కట్ చేసుకున్న బాదం జీడిపప్పుల్ని ఒక కప్పు దాకా తీసుకున్నాను. ఇప్పుడు ఒక వెడల్పాటి గిన్నె తీసుకుని ఇందులో ఉప్మా రవ్వని వేసుకోవాలి. ఉప్మా రవ్వలో పావు కప్పు దాకా పాల మీద మేగడను వేసుకుని అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇలా అంతా కలిపిన తర్వాత కొద్ది కొద్దిగా పాలు పోసుకుంటూ అంతా బాగా కలుపుకోవాలి. మనం తీసుకున్న అరకప్పు పాలు కరెక్ట్గా సరిపోతుంది. ఈ అరకప్పు పాలు అనేది కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుతూ ఉండాలి. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇది చపాతీ పిండిలాగా అవుతుంది సాఫ్ట్గా. ఇప్పుడు ఇలా కలుపుకున్న పిండిని మనం ఒక అరగంట వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నె మీద ప్లేట్ పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. లోపు మిక్సీ జార్ తీసుకుని మనం తీసుకున్న ముప్పావు కప్పు పంచదారని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న పంచదార పొడిని బౌల్లోకి తీసుకోవాలి. మనం తీసుకున్న ముప్పావు కప్పు పంచదారకి ఈ పంచదార పొడి కరెక్ట్గా కప్పు అయింది. స్టవ్ మీద కడాయి పెట్టుకోవాలి. అరకప్పు దాకా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడిన తర్వాత ఈ బాదం జీడిపప్పులను వేసుకుని లైట్గా ఎరుపు రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఎరుపు రంగు వచ్చిన తర్వాత ఈ కడాయిని పక్కన పెట్టుకోవాలి. అరగంట అయిన తర్వాత నానబెట్టుకున్న ఈ రవ్వలో కొద్దిగా నెయ్యి వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత ఈ పిండిని రెండు సగాలుగా చేసుకోవాలి. దోశ ప్యాన్ తీసుకుని ఈ ప్యాన్ అంతా నెయ్యి రాసుకోవాలి. మనం తీసుకున్న సగం రవ్వ ముద్దని చేత్తో ప్రెస్ చేస్తూ రొట్టిలాగా చేసుకోవాలి. ఇప్పుడు ఈ ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకోవాలి. రెండు వైపులా ఎరుపు రంగులోకి వచ్చే వరకు వేగనివ్వాలి. చూసారు కదా, ఇలా ఎరుపు రంగులోకి వచ్చిన తర్వాత దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఈ ప్యాన్ కొద్దిగా చల్లారిన తర్వాత మిగతా ముద్దను కూడా తీసుకుని చేత్తో ప్రెస్ చేస్తూ రొట్టెలాగా చేసుకోవాలి. ఈ ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకోవాలి. రెండు వైపులా ఎరుపు రంగులోకి వచ్చే వరకు వేగనివ్వాలి. ఇలా ఎరుపు రంగులోకి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఇవి కొద్దిగా చల్లారిన తర్వాత చేత్తో చిన్న ముక్కలుగా చేసుకోవాలి.
ఇలా చిన్న ముక్కలుగా చేసుకోవాలి. ఇలా చిన్న ముక్కలుగా చేసుకున్న తర్వాత ఈ ముక్కల్ని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మిక్సీ జార్లోకి చిన్న ముక్కలు వేసుకున్న తర్వాత మెత్తటి రవ్వలాగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, మనం గ్రైండ్ చేసుకున్నాక ఇలా సన్నగా రవ్వలాగా ఉంటుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ రవ్వని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇలా అంతా ఒక గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఒకసారి అంతా కలుపుకుని గ్రైండ్ చేసుకున్న కప్పు పంచదార పొడిని కూడా వేసుకోవాలి. పావు స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకోవాలి. తీసుకున్న ఎండు కొబ్బరి పొడిని కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత అంతా ఒకసారి కలుపుకోవాలి. అంతా కలుపుకున్న తర్వాత వేయించుకున్న బాదం జీడిపప్పుల్ని నెయ్యితో సహా వేసుకోవాలి. ఇలా అంతా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. మనం వేసుకున్న నెయ్యితో మనకి రవ్వ లడ్డు అనేది చేసుకుంటాకి కరెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ కానీ మీకు సరిపోకపోతే కొద్దిగా నెయ్యి వేసుకుంటూ ఈ రవ్వ లడ్డూని చుట్టుకోవాలి. చూసారు కదా, ఇలా లడ్డూలాగా చుట్టుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా చుట్టుకున్న రవ్వ లడ్డూలు వారం నుండి 10 రోజుల వరకు ఒక బాక్స్లో పెట్టుకుని స్టోర్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి. ఒక్కసారి చేసుకుంటే మాత్రం అస్సలు వదలరు మీరు. ఇలా చుట్టుకున్న రవ్వ లడ్డూలన్నిటినీ మనం వేరే బౌల్లోకి తీసుకోవాలి. అంతేనండి, మంచి టేస్ట్గా ఉండే రవ్వ లడ్డు అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉన్నాయి, అంతే టేస్ట్గా కూడా ఉంటాయి. నా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.